రైతు సోదరులకు నమస్కారం. నా పేరు జె విజయ్. నేను జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రంలో సేద్య విభాగ శాస్త్రవేత్తగా చేస్తున్నాను. ప్రస్తుతము వ్యవసాయానికి సంబంధించి సాగు పనులను కనుక చూసుకున్నట్లయితే చాలా మంది రైతులు నారుమడి సిద్ధం చేసుకునే పనిలో ఉన్నారు. అయితే మన జిల్లాలో ముఖ్యంగా సాగు చేస్తున్న ఆహార ధాన్య పంట వరి. ఈ వరి పంటకు సంబంధించి కనుక మనము సాగు పద్ధతిని కనుక చూసుకున్నట్లయితే మొదటగా నారుమడి తయారు. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చలి తీవ్రత బాగా పెరిగింది కాబట్టి మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో నారుమడిని సరిగా చూసుకున్నట్లయితే మనము మంచి నారును దక్కించుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితులలో సాధారణంగా మనం నారు పోసుకోవడానికి దొడ్డు రకాలు మరియు సన్న రకాలు అందుబాటులో ఉన్నాయి. దొడ్డు రకాలు కనుక చూసుకున్నట్లయితే JGL 24423 కానివ్వండి, KNM 118 కానివ్వండి, అంటే JGL 28639 కానివ్వండి, ఇవి ఎకరానికి 25 కిలోల విత్తనాలు సరిపోతాయి. అదేవిధంగా సన్న రకాలు కనుక చూసుకున్నట్లయితే RNR 15048 కానివ్వండి, KNM 1638 కానివ్వండి, ఈ రకాల యొక్క పంట కాలము 120 నుంచి 125 రోజుల లోపల ఉంటుంది. సన్న రకాలు అయితే సాధారణంగా ఎకరానికి 20 కిలోల విత్తనం సరిపోతుంది. అయితే విత్తనం తీసుకున్న తర్వాత ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనము మండే కట్టుకునేటప్పుడు కనుక చూసుకున్నట్లయితే విత్తనాలకు విత్తన శుద్ధి అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విత్తన శుద్ధి కోసము లీటర్ నీటికి 1 గ్రాము కార్బెండజిమ్ కలిపి 1 కిలో విత్తనాలను మనము నానబెట్టుకొని 24 గంటలు నానబెట్టుకొని తర్వాత మండగట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న విత్తనాలు కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడున్న చలి పరిస్థితుల్లో కొంత నిద్రావస్థ ఉండే అవకాశం ఉంది. ఈ నిద్రావస్థను పొడగొట్టుకోవడానికి మనకు దాదాపు తక్కువ నిద్రావస్థ ఉన్న విత్తనాలకు సాధారణంగా ఈ JGL 24423 కానివ్వండి, KNM 118 కానివ్వండి, ఒక 2 నుంచి 3 వారాలు నిద్రావస్థ ఉండే అవకాశం ఉంది. కాబట్టి వీటికి మనము లీటర్ నీటికి ఒక 6.3 ml గాఢ నత్రికామ్లం ద్రావణాన్ని కలిపి దాంట్లో కనుక మనము ఈ కిలో విత్తనాలను నానబెట్టినట్లయితే మనకు ఈ నిద్రావస్థ అనేది కొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితులలో ఈ మనము 24 గంటలు నానబెట్టి మండగట్టిన తర్వాత ఈ మండగట్టిన విత్తనాలను మనం నారుమడిలో పోసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సాధారణంగా ఒక ఎకరానికి సరిపడే విత్తనాలకు సంబంధించి మనం నారుమడిని తయారు చేసుకునేటప్పుడు ముందుగా ఈ నారుమడిని మనము అడ్డం పొడుగు ఇరువాలు కొట్టుకొని దానిపైన ఒక 2 క్వింటాల మాగిన పశువుల ఎరువు కనుక కలిపి చల్లుకున్నట్లయితే మనకు దాంట్లో ఉండే కొయ్యకాళ్ళు, అదే విధంగా పాత పంటకు సంబంధించిన అవశేషాలు పూర్తిగా మురిగిపోయిన తర్వాత మనము నారుమడిని బెడ్లుగా తయారు చేసుకొని మనకు 24 గంటలు మొలక వచ్చిన మండగట్టిన తర్వాత మొలక వచ్చిన విత్తనాలను మనం పైన చల్లుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే సాధారణంగా నారుమడి తయారు చేసుకున్నాక అడుగు మందుగా మనము ఎకరానికి సరిపడా నారుమడికి సంబంధించి 1 కిలో నత్రజని ఎరువులను, అదేవిధంగా 2 కిలోల భాస్వరమును, 1 కిలో డిఏ పొటాష్ ఎరువును కనుక తీసుకొని మనం చల్లుకున్నట్లయితే మనకు నారు అనేది ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే సాధారణంగా మనము వర్షాకాలపు నారుమడితో పోల్చుకున్నట్లయితే ఈ యాసంగిలో మనకు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి సూచించిన మోతాదు కంటే భాస్వరంను రెట్టింపుగా వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. భాస్వరం అనేది 1 కిలో బదులుగా 2 కిలోలు తీసుకొని అడుగు మందుగా పొటాష్తో కలిపి చల్లుకోవాలి.
ఆ తర్వాత మనము మండకట్టిన విత్తనాలను తీసుకొచ్చి మనము బెడ్ల పైన పల్చా చల్లుకోవాలి. అయితే ఇందులో మనం నారుమడిలో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే చలి తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి ఉదయం పూట నీళ్లు పెట్టి సాయంత్రం తీసేయడము, మళ్ళీ సాయంత్రం పూట నీళ్లు పెట్టి ఉదయం పూట తీసేయడము, ఈ విధంగా నీళ్లను మారుస్తూ ఉండాలి. కొంచెము అదేవిధంగా రాత్రిపూట మనకు ఉష్ణోగ్రతలు 12 డిగ్రీల సెల్సియస్ కంటే తగ్గినప్పుడు మనము ఇనుప చువ్వలు కానీ లేదంటే కట్టెలు కానీ పెట్టుకొని నారుమడి పైన మనము పలచని పాలిథిన్ కవర్ కానివ్వండి, లేదంటే మన షేడ్ నెట్ కవర్ కానివ్వండి, పరదాలతో తయారు చేసిన పట్టాలను కానివ్వండి, రాత్రిపూట కప్పి ఉదయం పూట తీసేసినట్లయితే రాత్రిపూట వచ్చే చలి నుంచి మనం నారుమడిని రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మళ్ళీ నారుమడి నారు 15 రోజుల దశలో ఉన్నప్పుడు ఆ ఎకరాకు సరిపడే నారుమడికి సంబంధించి 1 కిలో నత్రజని ఎరువును, అదేవిధంగా దానికి కిలో నత్రజని ఎరువుకు ఒక 2 గ్రాముల కార్బెండజిమ్ మ్యాంకోజిబ్ మిశ్రమాన్ని కలిపి చల్లుకున్నట్లయితే నారు ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నారు పీకే వారం రోజుల ముందు మనం ఎకరాకి సరిపడే నారుమడికి ఒక 400 గ్రాముల కార్బెండోఫిరాన్ గుళికలు కలిపి చల్లుకున్నట్లయితే మొగి పురుగును కూడా కొంతవరకు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.